హాయ్ హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈ వీడియో ఏంటంటే హోమం వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. నేను మొన్న రీసెంట్గా పెట్టాను కదండి పోస్ట్లో, హోమం వీడియో అయితే నేను త్వరగా పోస్ట్ చేస్తానని చెప్పేసి లేట్ అయిపోయింది. ఈరోజు అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి పూజ సామాన్లన్నీ కూడా తీసుకొని వచ్చాము మా స్థలం దగ్గరికి. ఇవి వచ్చేసరికి రెండు వందల పదహారు ఉండ్రాళ్ళండి. స్థలంలో వచ్చేసరికి టెంట్ వేయాలి, హోమం వచ్చేసరికి టెంట్లోనే చేయాలంటండి కిందన. ఇది వచ్చేసరికి రుద్రహోమము. పూజ సామాన్లన్నీ కూడా టెంట్ వేసిన తర్వాత మ్యాట్ వేసి ఇంకా సామాన్లన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చాము. ఇక్కడ తీసుకొచ్చి పంతులు గారు పసుపు ముద్దనైతే చేశారు. తర్వాత పూజ సామాన్లన్నీ కూడా మేము సర్దుకుంటూ ఉన్నాము. ఈలోపు పంతులు గారు హోమాన్ని రెడీ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసరికి మేము ప్లేట్లు అవన్నీ కూడా మేము కొత్తవే తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ టైం అన్నిటికి కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి కొత్త ప్లేట్లు అవన్నీ కూడా కొనుక్కొచ్చుకొని పూజ సామాన్లన్నీ కూడా పక్కకు తీసి అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉన్నాము. పక్కన ఈలోపు పంతులు గారు ఇటుక బిళ్ళలతో హోమాన్ని అయితే రెడీ చేస్తూ ఉన్నారు. తర్వాత ఈ ఇటుక బిళ్ళలన్నీ కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. కొంచెం టైం ఉంటే ఇటుక బిళ్ళల్ని వాటర్లో నానబెడితే బాగా నానుతాయి. తర్వాత వచ్చేసరికి పసుపు అనేది మనం చాలా ఈజీగా అయితే అప్లై చేయొచ్చు. ఇలా డ్రైగా ఉండటం వల్ల పసుపు అనేది కొంచెం ఎక్కువే పట్టింది. అప్పటికి వాటర్ పోసి పైన ఇటుక బిళ్ళలన్నింటిని కూడా తడిపారు. అయినా కానీ ఇంకా వాటర్ అయితే బాగా పీలుస్తూ ఉన్నాయి. ఇక్కడ పసుపు రాయడం అయితే అయిపోయింది. ఇక నేను కుంకుమతో బొట్లు పెడుతుంటే అత్తయ్య గారు ముగ్గుతో అయితే బొట్లు అయితే పెడుతున్నారు బియ్య పిండితో. తర్వాత ఇక్కడ చైర్స్ అయితే వేసాము వచ్చిన వాళ్ళ కోసం. తర్వాత ఇక్కడ నేను పద్మ ముగ్గు అయితే వేస్తున్నాను. ఇలా అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే జరిగింది స్టార్టింగ్లో. తర్వాత వచ్చేసరికి హోమం ప్రశాంతంగా చాలా బాగా అయితే జరిగింది. ఇక్కడ దీపం అయితే వెలిగిస్తున్నారు. రెండు పక్కల రెండు దీపాలు అయితే పెట్టమన్నారు. ఇక్కడ వచ్చేసరికి హోమంలో అత్తయ్య వాళ్ళు మేము అందరు నలుగురం కూడా కూర్చున్నామండి. ఇక్కడ బాబు కూడా ఉన్నాడు వెనకాతల. పాప వచ్చేసరికి వీడియో తీస్తుంది. పాప ఇంకా ఇక్కడ ఏ వీడియోలో కూడా ఇంకా కనిపించదు, పాపే కాబట్టి వీడియో షూట్ చేస్తుంది. ఇంకా హోమం అయితే స్టార్ట్ అయిపోయింది. ముందు వచ్చేసరికి గణపతి పూజ అవన్నీ ఉంటాయి కదా, ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత హోమం అయితే స్టార్ట్ అవుతుంది మనకి. హోమం లోపల మిగిలిన బియ్య పిండి అయితే వేస్తూ ఉన్నారు. ఇక్కడ
మంచినీళ్ళు స్టీల్ గ్లాస్ ఆడే ఉంది తాగమని.
బ్రాహ్మణానాం సర్వత్రైమాన్యాసనాన్ సుఖాసనాన్ సర్వే దైవేకం ఓం తథా ప్రాప్నోతి భవంత ప్రాప్నవామా. దీని మీద చేయవేయండి సార్. పుణ్యాహం అదే చెయ్యని శిరస్సు కద్దుకోండి. పుణ్యాహం దీర్ఘమాయురస్సు మళ్ళీ ముఖానికి అద్దుకోండి. శివ ఆపస్సంతు మళ్ళీ హృదయానికి అద్దుకోండి. సౌమనస్సు బస్సు అక్షతంచారిష్టం చేసి మూడు చెంబుల్లో వేయండి. మళ్ళీ ఒకటి రెండు మూడు. అచ్యుత ప్రాచ్యతే మేధాసం అచ్యుతాత్యంత పుత్రగా ఉత పుత్రచ్యుత ప్రాచ్యుత గంధద్వారాంధురాధుషామని చతుష్టాం కరీష్మి ఈశ్వరీం సర్వభూతానాం తాం ఇందులో వేసి పుణ్యం
ఇక్కడ వచ్చేసరికి నవగ్రహాల పూజ అయితే అవుతుంది. కలశం పెట్టి ఇక్కడ మండపం అయితే రెడీ చేశారు. ఇక్కడ నవగ్రహాలతో అన్నిటికైతే పూజ కోసం తాంబూలంతో ముందంతా కూడా రెడీ చేస్తున్నారు. ఒక్క ఒక్క రూపాయి కాయిన్ ఆకు తమలపాకుతో ముందు నవగ్రహాలన్నింటిలో కూడా ఇలా పేర్చుకొని పూజ అయితే జరిగింది. తర్వాత వచ్చేసరికి ఇంకా హోమం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ పంతులు గారు ఓన్ వాయిస్ పెడదామంటే గాలికి సౌండ్ గట్టిగా వస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే వాయిస్ తీసేసి నేను ఓన్ నా ఓన్ వాయిస్ అయితే నేను ఇక్కడ మీకు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి.
ఈ హోమానికి ఇద్దరం కూర్చున్నాం కాబట్టి రెండు వందల పదహారు ఉండ్రాలు అయితే తీసుకురమ్మన్నారు. ఒక్కొక్కరికి నూట ఎనిమిది ఉండ్రాలు. ఈ ఉండ్రాలు కూడా సమానంగా అయితే తీసుకొని హోమాలు అయితే వేయాలని చెప్పారు. అందుకని చెప్పేసి నేను నా ప్లేట్లో అయితే నూట ఎనిమిది ఉండ్రాలు అయితే తీసుకున్నాను. ఈ ఉండ్రాలు హోమంలో వేయడానికంటే బాగా చిన్నవి అయితే చేసుకొని రమ్మన్నారు. మేము చిన్నవి చేసాము, ఇంకా చిన్నవి చేయమని చెప్పారు. కానీ ఇంకా మేము చేసుకొని తీసుకొచ్చేసాం కదా, ఇంకా ఈ సైజ్ అయితే మేము తీసుకొని వచ్చాము. ఈ ఉండ్రాలు కూడా అన్నీ కూడా హోమంలో వేసిన దాకైతే ఆడవాళ్ళతో పని అని చెప్పారు. తర్వాత అయితే మేము పక్క వెళ్ళిపోయిన తర్వాత మగవాళ్ళతో అయితే హోమం అయితే చేయించారు. ఇది కూడా మేమైతే లెగిసాం మధ్యలో, ఇంకా ఇంకా వాళ్ళతో అయితే ఈ హోమం అంతా కూడా పూర్తి చేయించారు. లాస్ట్లో పూర్ణాహుతి అప్పుడే మాతో ఇంకా పని అని చెప్పారు. మేమైతే కాసేపు లెగిసి వచ్చిన వాళ్ళ దగ్గర అయితే కాసేపు అయితే కూర్చున్నాము. ఈలోపు పక్కన పంతులు గారు వచ్చేసరికి పూర్ణాహుతికి అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసరికి ఇవి పంచలోహాలు ఇవన్నీ కూడా పూర్ణాహుతికి అయితే ఒక క్లాత్లో అయితే కట్టి రెడీ చేస్తున్నారు. ఇది పట్టు వస్త్రము, దీంట్లో అయితే కట్టి పూర్ణాహుతికి అయితే రెడీ చేశారు. పూజ అయితే అయిపోయింది. ఇంకా పూర్ణాహుతి మీ లాస్ట్కి వచ్చేసిందండి పూజ అంతా కూడా. ఇదిగోండి ఇక్కడితో పూర్ణాహుతి కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూర్ణాహుతి అయిపోయిన తర్వాత హోమం చుట్టూతో మూడు రౌండ్లు అయితే మూడు ప్రదక్షిణాలు అయితే చేయమని చెప్పారు. తర్వాత వచ్చేసరికి ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా మేమైతే తాంబూలం అయితే ఇచ్చాము. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.